హలో అండి.
హలో అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఫర్నిచర్ దొంగతనం, ఫర్నిచర్ దొంగ జగన్ రెడ్డి అంటూ సోషల్ మీడియా అంతా మోత మోగిపోతుంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు ఈరోజు జీడీఏ ఒక లేఖ రాసింది జగన్మోహన్ రెడ్డికి, పాత సీఎం, ఎక్స్ సీఎం, పాత సీఎం, పాత పడిపోయాడు, మాజీ అయిపోయాడు.
మాజీ ముఖ్యమంత్రి
ఆ లేఖ వివరాలు ఒకసారి వినండి.
పదవి చివరకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిన మాజీ సీఎం జగన్ కు కష్టాలు ప్రారంభమయ్యాయి. ఈవీఎంలపై నెపం నెట్టే ప్రయత్నం చేయగా అది బూమరాంగ్ అయింది. ఇప్పుడు తాజాగా సీఎంఓలో ఉన్న కంప్యూటర్లు, వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్, ఇతర ఫర్నిచర్ ఇన్వెంటరీ జాబితా ప్రకారం వస్తువులన్నీ తమకు పంపాలని సచివాలయం నుంచి జగన్ కు లేఖ పంపారు. అయితే పార్టీ ప్రధాన కార్యదర్శి అప్పిరెడ్డి ఫర్నిచర్ కు విలువ కట్టి ధర చెబితే చెల్లిస్తామని రాసిన లేఖను ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఇదేంటి పరిస్థితి? కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఫర్నిచర్ని తన ఇంట్లో పెట్టుకుని, తన ఇంట్లోనే ఆఫీస్ పెట్టుకుని, ఆఫీస్కి ప్రభుత్వం నుంచి అద్దె తీసుకుంటూ ఫర్నిచర్ని ఇప్పటి వరకు సమకూర్చలేదు. అంటే తిరిగి అందించలేకపోయారు, ప్రభుత్వానికి అందించలేదు, అందించలేకపోవటం కాదు. ఇప్పుడు జిఏడి సీఎంఓ ఆఫీస్ నుంచి వాళ్ళకు ఒక లేఖ రాసింది, 15 రోజుల లోపు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచర్ ఏదైతే వాడుకుంటున్నారో అదంతా హ్యాండ్ ఓవర్ చేయాలని. కానీ ఇప్పటి వరకు వాళ్ళు పట్టించుకొని వైనం, పైగా దానికంతా విలువ కట్టండి మేము చెల్లిస్తామని చెప్పి ఈ లేఖకి సమాధానంగా వాళ్ళకి లేఖ పంపించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇదే పని ఒకప్పుడు కోడెల శివప్రసాద్ గారు చేస్తే ఆయన మీద ఆ లేఖను పట్టించుకోకుండా బుట్టదాఖలు చేసి ఆయన మీద దొంగతనం నెపం మోపి ఆయన ఉరేసుకొని ఆత్మహత్య చేసుకునే దాకా పీడించి పిప్పి చేశాడు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఏం చెప్తాడు? ఇప్పుడు ఆయన ఇవాళతో 15 రోజులు గడువు ముగిసిపోయింది ఆయనకి మాజీ ముఖ్యమంత్రిగా. ఖచ్చితంగా ఈరోజు ఫర్నిచర్ అందించాలి, కానీ ఇప్పటి వరకు అందించలేదు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఉరేసుకునేదాకా ప్రజలు అడగాల ఇప్పుడు ఆయన్ని ఫర్నిచర్ తిరిగి ఇవ్వమని, ఈ సిగ్గులేని మాజీ ముఖ్యమంత్రిని.
ఒకటి మాజీ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని దోచుకున్నాడని చెప్పేసి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవాలు కూడా నిరూపితమైంది దాంట్లో చాలా. రాష్ట్రాన్నే దోచుకున్న వ్యక్తికి ఈరోజు ఫర్నిచర్ దోచుకోవడం పెద్ద లెక్క అని చెప్పేసి ఇంతగా దిగజారిపోయాడని చెప్పి సామాన్యులు నిజంగా సిగ్గుపడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తికి ఫర్నిచర్ మీద కక్కుర్తి ఏంటి, ఇంత దిగజారుతనంగా రాజకీయాలు చేసినంత అవసరం ఏంటని నవ్వుతూ ఉన్నారండి ఈరోజు. ఒకటి గమనించుకోవాలి, కోడెల శివప్రసాదరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ప్రభుత్వం మారిన వెంటనే మొదటగా ఆయనే అధికారులకు లేఖ రాయడం జరిగింది.
అది కూడా కేవలం 2 లక్షల రూపాయల ఫర్నిచరు,
అది కూడా 2 లక్షల రూపాయల ఫర్నిచర్ ఆయనంతటికి ఆయనే మొదటగా లేఖ రాసి అధికారులకు ఇవ్వడం జరిగింది. మా దగ్గర ప్రభుత్వ వస్తువులు ఇవి ఉన్నాయి, ఇవి మీరు స్వాధీనం చేసుకుని ఆయన లేఖ రాస్తే స్పందించకపోగా ఎదురుగా ఆయన మీద నెపం వేయడం జరిగింది. ఆయన తప్పు లేకపోయినప్పుడు కూడా ఒక ఫేక్ ప్రచారం ఏదో అలజడి సృష్టించి ఒక వ్యక్తి చావు కారణమయ్యారు.
ఒక ఫేక్ ప్రచారం ఆయన మీద
ఈరోజు ఒక స్పీకర్గా ఒక మహోన్నతమైనటువంటి ఎటువంటి మచ్చ లేకుండా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిని ఈరోజు దొంగ అనే ముద్ర వేసి ఆయన చావు కారణమయ్యారు.
ఒక ప్లాన్ ప్రకారం చేశారు. అప్పుడు
నిజంగా ఆయన ఉసిరే ఈయనకి తగలబోతున్నాం అని చెప్పేసి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక్కటి గమనించుకోవాలండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మారి 15 రోజులు అవుతూ ఉంది. ఇన్ని రోజులు జిఏడి డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, వాళ్ళు స్పందించినంత వరకు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా వాళ్ళ కార్యదర్శి ఎవరైతే లేళ్ళ అప్పిరెడ్డి గారు ఒక్కసారి కూడా లేఖ రాయలేదు. వీళ్ళందరూ ప్రభుత్వ అధికారులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు లేఖ పంపించేంత వరకు వాళ్ళు రిటర్న్ ఇవ్వలేదు ఇంతవరకు. అంటే వాళ్ళు ఏం ఉద్దేశం ఏమనుకోవాలి, ఆస్తిని కాజేద్దాం అనుకున్నారా? కాజేసిన ఆస్తి సరిపోలేదా వాళ్ళందరికీ కూడా?
వాళ్ళకి అలవాటే కదా జగన్మోహన్ రెడ్డికి ప్రజల సొమ్ము దోచుకోవటం, లక్షల కోట్లు.
ఎన్ని వేల కోట్లు కాజేశారండి, ఎన్ని వేల కోట్లు కాజేశారు. ఆఖరికి ఫర్నిచర్ దగ్గర కూడా అంటే దగ్గర జరుగుతాను దేనికి సంకేతాలు ఇస్తుంది? దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ఇప్పటికీ లేఖ రాశారు కానీ వీళ్ళు ఇప్పటికీ సమర్పించారా? లేఖకి ప్రతిస్పందన ఏమంటున్నారు వాళ్ళు? ఒకటి అర్థం చేసుకోవాలి, ఆల్రెడీ మొదటగా వాళ్ళే శాంక్షన్ చేసుకొని దాంట్లో విలువ ఉంటుంది కదా సుమారుగా, ఆ యొక్క ఆస్తుల విలువ ఎవరైతే శాంక్షన్ చేశారో దాంట్లో విలువ ఉంటుంది, దానికి అనుగుణంగా వీళ్ళు కట్టివ్వాల్సింది పోయి మళ్ళా ప్రతిదానిగా వీళ్ళకి అడుగుతున్నారు, ఎంత ఏదో చెప్పని అంటున్నారు.
ఎస్,
తీసుకున్న మీకు తెలియదు, మొదట్లో మీ డిపార్ట్మెంట్కి సీఎం గారు మీరేగా జారీ చేయించుకుంది మొత్తం కూడాను, దాని విలువ ఎంత అప్పుడు లెక్కలు ఉంటాయి కదా, జీవో కూడా జారీ చేసుకున్నారు కదా, ఆ జారీ జీవో చేసిన మొత్తం బయటికి తీయండి, దాంట్లో లెక్కలు ఉంటాయి.
అవును అవును, ఎస్ ఎస్
లేకపోతే దోచుకుందామని సిద్ధపడ్డారేమో, అందుకని వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు.
ఎస్.
కానీ ప్రభుత్వం ఎక్కడ ఉపేక్షించబోదండి, ప్రజా సొమ్ము ఎక్కడ దుర్వినియోగం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరండి.
ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం ఇంకొకటి ఉంది అంటే, నిన్న మనం ఇదే విషయం మీద ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో చాలామంది నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు మహేష్ బాబుని ఇమిటేట్ చేస్తూ ఇవన్నీ ఇచ్చేయాలమ్మా జగన్ అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. అంటే ప్రజలు కూడా దీని మీద జగన్మోహన్ రెడ్డి దోపిడీ దొంగతనాలని వ్యతిరేకిస్తున్నారు, అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రతిస్పందిస్తున్నారు. ఇప్పుడు ఆయనకు అనుకూలంగా ఎవరు లేరు, ఎవరు మాట్లాడట్లేదు.
అవునండి.
సో అవన్నీ ఇచ్చేయాలమ్మా జగన్ అని చెప్పి నెటిజన్స్ చేస్తున్న కామెంట్ల మీద మీరు ఎలా విశ్లేషణ చేస్తారు?
ఒకటి ప్రజల్లో కూడా పూర్తిగా అర్థమైపోయిందండి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటని చెప్పేసి, ఆయనకు ఆయనగా దిగజారిపోయని చెప్పేసి అర్థమవుతుంది. ఇంకొక మాట, ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫర్నిచర్ ఇవ్వలేదనుకోండి, జనాలు వెళ్ళి రిటర్న్ చేసుకునే పరిస్థితి ఉంది. అధికారులు కాదండి, జనాలు వెళ్ళి మా సొమ్ము తిన్నారు కదా ఎన్ని రోజులు, ఈరోజు మా సొమ్ము మాకు ఇచ్చిన జనాలు వెళ్ళి పరిస్థితి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు.
ఫర్నిచర్ ప్రజలే తీసుకొచ్చి పెడతారంటారు.
ప్రజలే తీసుకొస్తారండి. ఈరోజు రోడ్డు కూడా ఓపెన్ చేశారు కదండి, ఆ రోడ్లో వెళ్ళే ప్రజలే ఒక 10 మంది ఒక 20 మంది వెళ్ళేసి వాళ్ళే గవర్నమెంట్కి సబ్మిట్ చేసే పరిస్థితి అని చెప్పేసి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
అవును, ఈ ఫర్నిచర్ కాపలా కోసమైనా 350 మందిని కాపలా పెట్టుకున్నారు ఇంటి చుట్టూరా దాచుకోవటానికైనా.
అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం తెలియట్లేదు, ఫర్నిచర్ కోసం తెలియట్లేదు, ఎవరు చేతికి పోతారో తెలియట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుంచుకోవాలి, అది ఎవరి సొమ్ము కాదు, వ్యక్తిగత సొమ్ము కాదు, అది ప్రజాధనం, ప్రజలకే చెందాల్సిన ఆస్తి అది.
ఇవన్నీ ఈయన చేసిన అరాచకాలు దోపిడీలు తెలుసుకున్న ప్రజలు ఒక్కసారిగా ఏ రోజన్నా తిరుగుబాటు చేస్తే ఈయన 450 350 మందిని పెట్టుకున్న ఈ కాపలాదారులు, రౌడీలు, వీళ్ళందరూ పులివెందుల రౌడీలు, వీళ్ళు సెక్యూరిటీ గార్డులు పనికొస్తారంటారు.
ప్రజల తిరుగుబాటు ముందు వాళ్ళు ఏం పనికి వస్తారండి? ప్రభుత్వాలే కూలిపోతాయి. ఈరోజు 300 మంది లెక్క అంటారా ప్రజల తిరుగుబాటుతో పోల్చుకుంటే?
అవును, ఎస్ ఎస్
నిజంగా న్యాయబద్ధమైన పాలన చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆ పరిస్థితి వచ్చేది అంటారా?
ఎస్ ఎస్.
నిన్ననే చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ప్రజారంజకమైన పాలన చేస్తుంటే ఈరోజు ప్రజలే ఆయనకు రక్షణగా ఉండేవాళ్ళు. ఈరోజు ప్రజలు చీకొట్టే పరిస్థితి ఉంది ఆ రోడ్డును వెళ్తూ. ఆ ఇల్లు ఏంటి జైల్లాగా, అసలుకి జైలు అనుకుంటున్నారా ఇల్లు అనుకుంటున్నారా? ఆ ఫెన్సింగ్ ఏంటి, ఎక్కడున్నాం మనం అసలుకి? ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, అండమాన్ అడవుల్లో ఉన్నామా?
ఎస్
జనాల మధ్యలో ఉంటూ అంత ఇల్లు కట్టించుకోవాల్సిన పరిస్థితి ఏంటండి? ఆయన ఒక ప్రైవేటు రక్షణ వ్యవస్థను ఏర్పరచుకోవాల్సింది జనాల్లోనే కదా ఉంటున్నారు.
ఎస్ ఎస్ అవును
ఏ మావోయిస్టుల మధ్య నల్లమల అడవుల్లో లేరు కదా ఆయన.
అవును.
అంతగా కట్టుకున్నాడంటే దేనికి సంకేతం ఇస్తుంది?
ఎస్
ఆయన ఏం చేశాడు ఆయనకు అర్థం చేసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తాను ఒకసారి.
ఓకే అండి, చూద్దామండి ఆయన ఫర్నిచర్ ఇస్తాడా లేదా, లేదా ప్రజలే వెళ్ళి తీసుకొచ్చి లాక్కొచ్చుకోవాల్సిన పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? మనం మరో 2-3 రోజుల్లో ఈ పరిస్థితి మనకు క్లారిటీ వచ్చే విధానం ఉంది. చూద్దామండి ఏం జరగబోతుందో.
ఖచ్చితంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.